ఎన్నని చెప్పాలి మ్యామ్, అసలు మా ఇల్లు స్టార్ట్ అయింది, ఫ్లోర్స్ 3 ఫ్లోర్స్ పడ్డాయి. ఒక ఫ్లోర్ కి ఫుల్ వర్షం ఇంకా స్టార్ట్. ఎన్నిసార్లు నేను ప్రే చేసినానో అన్ని సార్లు ఆగిపోయింది మ్యామ్. రీసెంట్ మొన్న తెలుసా, మాకు స్లాబ్ పడింది. ఆ రోజు వర్షం వస్తుందేమో ప్రే చేసిన, నేను ఏమనుకోవట్లేను, యూనివర్స్ మీకే అప్పచెప్పిస్తున్నా, ఎట్లయితుందో నాకు తెలియదు. మరుసటి రోజు వర్షం పడ్డది, స్లాబ్ రోజు వర్షం పడలేదు ma'am.
Look at that, మంచిగా గట్టిగా స్ట్రాంగ్ గా స్లాబ్ నిల్చుంటానికి.
We do have a franchisee we started అని చెప్పాను, బిజినెస్ పరంగా ఒక pizza center. Now the second franchisee also is approved and he just signed the papers just today.
Wow!
So ఈ రెండు Just past 1 hour లో జరిగాయి మ్యామ్.
Amazing.
ఇంకా మ్యామ్ రిలేషన్షిప్ లో అయితే నేను నన్ను కొత్తగా చూసుకుంటున్నాను. నాకు ఎమోషన్ ఫీలింగ్స్ లో మాత్రం నన్ను అద్భుతంగా మార్చేసింది మ్యామ్. అసలు నేను ఎట్లా అంటే మా హస్బెండ్ తో నేను ఉండే విధానము అసలు ఎంత అంటే నన్ను కొత్తగా పరిచయం చేశారు.
Yes.
మీతో ఈ జర్నీ చాలా చాలా అమేజింగ్ జర్నీ, చాలా చాలా మార్పు వచ్చింది నాలో. ఎవ్రీ మినిట్ నేను చాలా హ్యాపీగా ఎనర్జెటిక్ గా ఉంటున్నాను.
ఎస్ తనుజ్ గారు ఎలా ఉన్నారు?
I'm sorry, please forgive me. Thank you, I love you ma'am. Thank you, thank you so much.
I love you so much, so much. ఎలా?
Sorry ma'am, మీతో మాట్లాడలేకపోయినా 2 క్లాసెస్ నుంచి, కానీ ఈ రోజు చెప్పాల్సిందే ఖచ్చితంగా.
I know.
నేను బయటికి వెళ్ళేసి వచ్చిన షాక్ అయినా, ఈ రోజు లాస్ట్ క్లాస్ అని ఒకసారి ఆన్ చేసి చూద్దాం అని చెప్పాను, చూస్తే మీరు కనిపించారు.
ఇది నిద్రపోదు కదా, ఇది ఆగదు ఇంకా. ఇది మిడ్ నైట్ అయినా కూడా ఇంకా కల్లో లేచి ఏంటి అని అనగానే కూడా ఒక అమ్మాయి చెప్తూ ఉంటుంది నవ్వుతూ.
కాదు, ఈ రోజు లాస్ట్ అనటానికి ఏదో ప్రాణం ఇట్లా తక్కువ ఆగినట్టు అనిపించింది. వెంటనే నేను క్లాస్ ఉంటే కనుక మ్యామ్ తో మాట్లాడాను. మ్యామ్ ఎన్నని చెప్పాలి మ్యామ్, అసలు మా ఇల్లు స్టార్ట్ అయింది, ఫ్లోర్స్ 3 ఫ్లోర్స్ పడ్డాయి. ఒక ఫ్లోర్ కి ఫుల్ వర్షం ఇంకా స్టార్ట్. ఎన్నిసార్లు నేను ప్రే చేసినానో అన్ని సార్లు ఆగిపోయింది మ్యామ్. రీసెంట్ మొన్న తెలుసా, మాకు స్లాబ్ పడింది. ఆ రోజు వర్షం వస్తుందేమో ప్రే చేసిన, నేను ఏమనుకోవట్లేను, యూనివర్స్ మీకే అప్పచెప్పిస్తున్నా, ఎట్లయితుందో నాకు తెలియదు. మరుసటి రోజు వర్షం పడ్డది, స్లాబ్ రోజు వర్షం పడలేదు మ్యామ్.
Look at that, మంచిగా గట్టిగా స్ట్రాంగ్ గా స్లాబ్ నిల్చుంటానికి.
ఇంకా మ్యామ్ రిలేషన్షిప్ లో అయితే నేను నన్ను కొత్తగా చూసుకుంటున్నాను. నాకు ఎమోషన్ ఫీలింగ్స్ లో మాత్రం నన్ను అద్భుతంగా మార్చేసింది మ్యామ్. అసలు నేను ఎట్లా అంటే మా హస్బెండ్ తో నేను ఉండే విధానము అసలు ఎంత అంటే నన్ను కొత్తగా పరిచయం చేశారు. Thank you, thank you so much ma'am.
భూమాతకి ఎంత హ్యాపీనెస్ ఇస్తున్నారండి, భూమాతకి షిఫ్ట్ అవ్వడానికి ఎంత హెల్ప్ చేస్తున్నారు.
ఇంకా
అమేజింగ్. నాకు తెలుసు తనుజ్ గారు అమేజింగ్.
ఇంకా మనీ విషయంలో అయితే ఏదనుకుంటే, ఇప్పుడు మా అమ్మాయికి ఒక కోర్సు కట్టాలనుకున్నా, యూనివర్స్ మీకు ఇష్టం ఉంటే కట్టిపిస్తారంటే 30,000 మ్యామ్. అసలు ఎట్లా వచ్చినాయో నాకు తెలియదు, ఎట్లా వచ్చి కట్టేసినా నాకు తెలియదు.
అంతే We are all energy అంతే.
అసలు
అలా ఎనర్జీ వచ్చేస్తుంది. మన ఎనర్జీకి ఎనర్జీ మ్యాచ్ అవ్వడమే తనుజ గారు, అంతే.
ఇంకా మిమ్మల్ని అయితే నేను ఒక్కటి చెప్పాలనుకున్నా, మిమ్మల్ని చూసినాడు నేను ఏం మాట్లాడను. అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సూరారులమ్మ, కడుపు ఆరతి ఇచ్చిన అమ్మ, తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనములుండడి అమ్మ దుర్గా మాయమ్మ, కృతాబ్దురిత మహత్వ పటుత్వ సంపదలు. ఇది చెప్పాలనుకున్నా మ్యామ్. నేను అమ్మవారికి చాలా నేర్చుకున్నా, నాకు మీకే చెప్పాలనిపించింది. అసలు మీరు ఈరోజు రెడ్ చీరలో నాకు రేపు దేవి నవరాత్రులు స్టార్ట్, మిమ్మల్ని చూసినా చాలు, ఇంకా నాకు చాలా సంతోషం.
Thank you Tanuja గారు.
Thank you, thank you so much.
Love you so much తల్లి. Amazing, amazing, amazing. Sudhavani గారు ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు? మీ sisters, beautiful sisters on this planet, beautiful sister. మీరేనా చిన్న అందరికంటే?
హలో అమ్మా.
సరోజ్ గారా?
ఎస్, నేనే చిన్న, నేనే లాస్ట్ నేనే.
మీరే చిన్న, నాకు తెలుసు. మీరే చిన్న. క్యూట్నెస్ తెలుస్తుంది.
I'm sorry, please forgive me. Thank you, I love you.
Love you.
మీతో ఈ జర్నీ చాలా చాలా అమేజింగ్ జర్నీ, చాలా చాలా మార్పు వచ్చింది నాలో. I'm every minute నేను చాలా హ్యాపీగా ఎనర్జెటిక్ గా ఉంటున్నాను.
Love you అమ్మా.
so బ్లెస్డ్ మీతో జర్నీ చేస్తూ.
Thank
అయినా నేను ఇంకా కంటిన్యూ చేస్తాను మీతోటి. నేను Almost అన్ని మెడిటేషన్స్ బాగా చేయగలుగుతున్నాను, ఇన్వాల్వ్ అవుతున్నాను, యూనివర్స్ తో బాగా కనెక్ట్ అవుతున్నాను.
you. ఎగ్జాక్ట్లీ. స్లోగా పెరుగుతుంది కాన్షియస్నెస్.
చాలా చాలా బాగుంది. నేను యా
మనకే వస్తుంది క్లారిటీ, తెలుస్తుంది కదా. ఒక క్లాస్ తర్వాత ఒక క్లాస్ క్లారిటీ పెరిగిందా?
ఆల్వేస్ ఇక్కడ ఒక రకమైన హ్యాపీనెస్ చాలా బాగుంటుంది.
ఇక్కడ హ్యాపీనెస్ అది.
ఎస్, అది చాలా బాగా ఫీల్ అవుతున్నాను నేను.
Thank you very మచ్ అండి.
నాలో కోపం, అన్నెసెసరీ ఆగ్రహం చెందడము, ఏదో ఒక రకమైన అన్ఈజీనెస్ ఉండేది. అవన్నీ అసలు తలుచుకుంటున్నాను ఇప్పుడు, నాకు అలా అనిపించట్లేదా.
అసలు గుర్తు కూడా రావు.
చాలా
<laughs>
వెరీ హ్యాపీ అమ్మా because of you.
Thank you. Love you so much for connecting to me.
Thank you.
Love you. Thank you so much. ముగ్గురు sisters, amazing sisters on this planet. Yes అండి, ఎస్ అండి. విఘ్నేష్ గారు, ఎస్ చెప్పండి. మీ
I'm sorry, I'm sorry, please forgive. Thank you, I love you అమ్మా.
లవ్ you so much అండి. ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు?
నేను నవంబర్ నుంచి ఉంటున్నానమ్మా. చాలా 10 ఇయర్స్ నుంచి ఆన్లైన్ చాలా చక్కగా క్లియర్ అయినాయి. నెక్స్ట్ వచ్చేసి ఫిజికల్ మీట్లో వాళ్ళందరూ కూడా ఈ నెలలో చాలా రిజల్ట్ అయి చెప్తున్నారు. నాకు కూడా ఈ నెలలో మంచి మంచి రిజల్ట్స్ రావడానికి అన్ని రెడీగా ఉన్నాయి, బాగున్నాయమ్మా. చాలా ఎక్సలెంట్ ఉంది, అంతా బాగుందమ్మా.
ఎక్సలెంట్ అండి. అమేజింగ్.
మీ బ్లెస్సింగ్స్ కావాలి, మీ బ్లెస్సింగ్స్ కావాలమ్మా.
ఆల్వేస్ అండి. మీరు చక్కగా వింటారు క్లాస్. మీ పేరు చూస్తూ ఉంటాను నేను. All the very best. మీరు వింటూ ఉంటే చాలండి, మీకే కాన్షియస్నెస్ పెరుగుతుంది, ఎనర్జీ పెరుగుతుంది. ఇమ్మీడియట్గా you can attract things. All the very best అండి. తీసుకోండి నా ఎనర్జీ, నేను కూడా ఇస్తున్నాను. All the very best. Thank you very much అండి. Thank you.
Thank you అమ్మా. Thank you.
Love you, love you, love you. Is everyone done? Kanthi Vardhini, yes తల్లి చెప్పమ్మా. You are not a co host? చేయలేదని చేశా కదా.
Yes ma'am.
Yeah.
I am the co-host. Just మీతో రెండు విషయాలు షేర్ చేసుకుందామని.
Yes, welcome.
I'm sorry, please forgive me.
Beautiful.
Thank you, I love you. Just half an hour క్రితం నాకు రెండు రిజల్ట్స్ వచ్చాయి.
Why not?
ఒకటి, నేను మీతో చెప్పాను ma'am, I'm writing a book and children కోసం రాస్తున్నాను ఒక స్టోరీ బుక్స్ లాగా అని.
I know. I know.
So half an hour back the distributor and the publisher నాకు ఎస్ చెప్పారు.
Approved.
So I'm going forward with it.
Excellent.
ఈ నవరాత్రుల్లో నాకు దొరికిన అద్భుతం.
I told you, right? At the end of this. <laughs>
అండ్ ఆల్సో మ్యామ్, మీకు ఆల్రెడీ చెప్పాను that we do have a franchisee we started అని చెప్పాను, బిజినెస్ పరంగా ఒక pizza center. Now the second franchisee also is approved and he just signed the papers just today.
Wow.
So ఈ రెండు Just past 1 hour లో జరిగాయి ma'am, before Navratri started.
Amazing. Excellent. Beautiful. Excellent.
And నేను మీకోసమని ఒక కవిత రాశాను. నాకు ఇన్స్పిరేషన్ ఉష గారు అండ్ బీనా గారు. I just read it for you if you don't mind.
<laughs> Amazing, Kantivardhini. Why not? <laughs>
తరలి వచ్చింది తానై వసంతం, తన దారిలో వచ్చిన చీకటి జీవితాల కోసం. దివి నుంచి భువికి దిగినావు తారవై, దీపాల లోగిలిలో నిలిచావు వెలుగువై. ఎనలేని ప్రేమ నీలోనే ఉంది, ప్రేమించి చూడు అని నేర్పుతుంది. రేయి పగలు నీవే కదా అని తెలిపే ఈ సృష్టి సదా. సత్యము కాదా జీవి వ్యధ, ఆ వ్యధలోనే ఇది మలుపు కథ. ప్రేమను పంచే ప్రాణం అవ్వు, ప్రకృతి నీకు తోడు కదా. గాలి, భూమి, నిప్పు, నీరు, విశ్వం నీకు సదా ఉంటుంది కదా. కళ్ళతో చూసి మాటని మార్చి, హృదయం తెరచి నవ్వు సదా. బాధను కాల్చి దారిని మార్చి, వచ్చే తరాలని శుద్ధి చేసి, నాది బాధ్యత అని నడిచి ఈ మార్గంలో, దైవ నిర్ణయం ఇక సదా ఈ ప్రయాణం నీ సేవలో.
Amazing Kantivardhini. అసలు ఎలాగ తన బుక్ రాసినప్పుడే క్రియేటివ్ పవర్ తెలిసింది నాకు. అండ్ కవితలు అసలు ఉషా గారు ఎంత ఇన్స్పైర్ చేస్తున్నారంటే అందరినీ.
Yes ma'am.
Just the beginning. కళ్ళలో నీళ్ళు వచ్చినాయి కాంతివర్ధిని. I don't know, for some reason maybe ఎండ్కి వచ్చేసరికి నా బాధ్యత, నా రెస్పాన్సిబిలిటీ నెరవేరింది. ఎన్ని నైట్స్ నిద్ర లేకుండా, almost it's work of so many days. అది I think it's <laughs> the soul is super happy about my success, graduation success. Thank you తల్లి for being the good support.
Thank you ma'am. Thank you so much.
నీకు I can't tell like in thanks to ఇది. This is మా నందినికి, నీకు, హర్షితకి, నందినికి. Oh my God, my God, మీరందరూ దేవతలు అందరూ అలా కూర్చున్నారంతే.
అమ్మవారి స్వరూపాల్లాగా అందరిని నడిపిస్తున్నారు. This is a mission. Thrice is a mission రియల్‌గా. అసలు ఎక్కడికెళ్తుందో we don't know. It will go to some, it will reach some places <laughs> అనేది.
Yes ma'am. Definitely.
<laughs> Thank you తల్లి. Thank you for being and congratulations. ఎంత పెయిన్ బాడీ అని నాకు తెలుసు. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నావో I can take out, I can make out. Yes, ఇంకంతే. There is no stop for you. Go ahead with happy happy family. హస్బెండ్‌ని దగ్గరికి తెచ్చేసుకున్నావు హ్యాపీగా. ఇంకేంటి అసలు.
Yes ma'am. <chuckles>
<laughs> Amazing తల్లి. అమేజింగ్.